జరిగిపోయింది. తర్వాత మనోజ్ ఒక ట్వీట్ పెట్టాడు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో అంటే కన్నప్పలో చేసినందుకు అతనికి విష్ణు అన్న ఎంత బాగా చేస్తాడు అనుకోలేదని చెప్పి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. మొన్న మిరాయి అప్పుడు విష్ణు గారు ఎంటైర్ టీమ్కి అని చెప్పి thank you అన్న అని చెప్పి మనోజ్. ఈ ట్వీట్లు ఎంత ఎంత బాగున్నాయి చూడడానికి.
అది వద్దే, కలిసిపోవడం వద్దే.
బట్
Everybody has one opinion. మొన్న ఈ గొడవలు జరిగినప్పుడు ఎవరో ఒక ఆవిడ ఎవరు నేను లైఫ్లో కలవలేదు, చూడలేదు, ఆవిడ పేరు ఏంటో కూడా తెలియదు. But analysis about Manchu family, Vishnu ఎలాంటోడు, Manoj ఎలాంటోడు, లక్ష్మి ఎలాంటమ్మాయి, వీళ్ళందరూ ఏదో నా ఇంట్లోపలికి వచ్చి నాతో ఒక 6 నెలలు స్పెండ్ చేసి నేను ఏంటో తెలుసుకుని మాట్లాడినట్టు. నేను లైఫ్లో చూడను కూడా చూడలేదు వీళ్ళు ఎవరిని. 2 సంవత్సరాలుగా నేను ఒక ఇంటర్వ్యూ ఇవ్వలేదు. పబ్లిక్గా ఇచ్చింది యక్షినికి, ఆది పర్వంకి, ఇలా ఇండివిజువల్ ఇంటర్వ్యూస్ కూడా చేయలేదు నేను.
Yes.
It was all press meets only.
Yes.
Because నాకు సినిమా, నేను చేసిన పని గురించి మాట్లాడితే చాలండి.
ఎస్.